Praise God. ఈరోజు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఆ, అనేక మంది ఒక ప్రశ్న కలిగి ఉన్నారు. ఏంటంటే, ఇంకా నా నా వల్ల చేత కాదు, నా శక్తి సరిపోవట్లేదు, ఇంక నేను దీన్ని చేయలేను, నేను కొనసాగలేను, నేను ముందుకు వెళ్ళలేను అన్న పరిస్థితుల్లోనే ఉన్నవారు ఉన్నారు. ఇంక నన్ను బలపరిచేవారు ఉన్నారా అన్న ప్రశ్న మీరు కలిగి ఉన్నట్లయితే దేవుడు సూటిగా స్పష్టంగా మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నేను ఇంకా ముందుకే వెళ్ళలేను, నా శక్తి వల్ల ఈ పని జరగనే జరగదు అని మీరు అనుకుంటున్నారేమో, నాకు శక్తి లేనే లేదు అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. అయితే దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. యెషయా నలభై అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి, యాకోబు, నా మార్గము యెహోవా మరు యెహోవాకు మరుగైయున్నది, నా న్యాయము నా దేవుని దృష్టికి కనబడలేదు అని నీవేలా అనుకొనుచున్నావు? ఇశ్రాయేలు, నీవేలా ఇలాగు చెప్పుచున్నావు? నీకు తెలియదా? నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు. ఆయన జ్ఞా జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొటిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగుదురు ఎ- ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈరోజు అంటున్నారేమో మీరు, నా దేవుని దృష్టికి నేను కనబడట్లేదు, నా పక్షాన పోరా నా దేవుడు పోరాడట్లేదు, నా దేవుడు మౌనంగా ఉన్నాడు అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. అలా అనుకుంటూ ఆ ఆలోచనలోనే ఆ ఆలోచనలే మీ హృదయం అంతా నిండిపోయి అసలు దేవుని సమాధానానికి మీరు చోటు ఇవ్వట్లేదేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎలాగలా అనుకుంటున్నావు? నీకు తెలీదా? నువ్వు వినలేదా? యెహోవా మాత్రమే నిత్యుడగు దేవుడు, ఈ భూమి ఆకాశములను సృజించిన దేవుడు నిత్యుడగు దేవుడని నువ్వు వినలేదా అని అంటున్నాడు. అంటే నిత్యుడగు దేవుడు అంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ఇప్పటి వరకు దేవుడు మన జీవితాల్లో ఎన్నో కార్యాలు జరిగించాడు. ఇక మీదట కూడా దేవుడు ఖచ్చితంగా అద్భుత కార్యాలను జరిగిస్తాడు. మనం ఏం చేయాలి? విశ్వసించాలి. ఆయన నిత్యుడగు దేవుడు, ఆయన నిరంతరము మనతోటి జీవించే దేవుడు, నిరంతరము మనల్ని తన కౌగిలిలోని దాచుకున్న దేవుడు, నిరంతరము మనల్ని ఆయన రెక్కల క్రింద దాచుకొని మనల్ని భద్రపరుస్తున్న దేవుడు.
ఈరోజు మనము ఎంతగానో కృషించిపోతున్నాము. ఎందుకు అంటే మనము లోకాన్ని దృష్టిస్తున్నాం కాబట్టి. దేవుని మాటలను మనము దృష్టించడము తక్కువ చేసి లోక మాటలను మనము దృష్టిస్తున్నాము. లోకం ఏం చెప్తుంది దీనికోసము, లోకం ఏ విధంగా ఆలోచిస్తుంది, మనము వరల్డ్ ఆలోచిస్తున్న, లోకం ఆలోచిస్తున్న పర్స్పెక్టివ్లో మనం ఆలోచించడానికి వీల్లేదు. మన దేవుడు ఏం ఆలోచిస్తున్నాడో అది మనం మొదటిగా గ్రహించాలి. మన దేవుని ఆలోచనలను మనము గ్రహించగలగాలి. ఇక్కడ అంటున్నాడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదో వచనము లాస్ట్ లైన్లోని, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. మనం అనుకుంటూ ఉండొచ్చు దేవుడు మౌనంగా ఉన్నాడు, దేవుడు నా జీవితంలో ఏమీ చేయట్లేదని మనం అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఆయన జ్ఞానమును మనము గ్రహించుట, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. దానిని మన ఊహలకు అందదండి ఆయన జ్ఞానము. ఆయన ఒక రీతిగా ఆయన ఆలోచించాడనంటే నిజంగా అది మన ఆశీర్వాద కొరకే దేవుడు ఆలోచిస్తాడు. ఈరోజు మనకి కష్టంగా అనిపించవచ్చు, ఈ పరిస్థితి నాకు మొత్తం వ్యతిరేకంగా ఉందే, ఇంత కష్టంగా ఉంది, దీనివల్ల ఏం మేలు కలుగుతుంది అని చెప్పి మనం అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఆయన ఆలోచన ఎంతైనా గొప్పది, ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన జ్ఞానంను మనము నిజంగా పరీక్షించలేము, ఆయన జ్ఞానంను మనము తెలుసుకోలేము. ఇంగ్లీష్లో ఉంది it's deep in understanding, అంటే అది ఎంత లోతుగా ఉంటుందంటే అసలు మనము దానిని చేరుకోలేము. జ్ఞానాన్ని, సమస్త జ్ఞానానికి ఆయననే కర్త. ఈరోజు ఈ చిన్న జ్ఞానంతో, మనకున్న కొద్దిపాటి జ్ఞానంతో మనము జడ్జ్ చేస్తూ ఉంటాము, దేవుడు వినట్లేదు, దేవుడు చూడట్లేదు, దేవుడికి నేనంటే ఇష్టం లేదు అని చెప్పి మనము జడ్జ్ చేస్తాం. కానీ మనం తీర్పు తీరుస్తాం. కానీ ఆయన సమస్త జ్ఞానానికి ఆయన కర్త. మనలందరినీ సృష్టించింది ఆ దేవుడే. ఆ యేసయ్య మనలందరినీ సృష్టించాడు. ఆయనకు తెలియదా మన పరిస్థితి? ఖచ్చితంగా ఆయన ప మన పరిస్థితిని తెలుసుకునే దేవుడు. మన హృదయాంతరంగంలోని ఏ బాధ అయితే ఉందో, ఏ వేదన అయితే ఉందో ప్రతి ఒక్కటి కూడా ఆయన తెలుసుకునే దేవుడు. ఆయనకి సమస్తము తెలుసు, ఆయనకి ఏది కూడా మరుగై ఉండలేదు అని అంటున్నాడు. దాని క్రింద ఇరవై తొమ్మిదో వచనము, సొమ్మసిల్లు వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే.
ఎవరంట? ఆయననే శక్తి దయచేస్తాడు. ఈరోజు నాకు శక్తి లేదు, నేను పోరాడలేను, నేను ముందుకు వెళ్ళలేను అని చెప్పి ఆత్మీయ యాత్రలోని మీరు పడిపోతూ ఉన్నారేమో. మీరు పడిపోయిన స్థితిలో ఉండి నా వల్ల కాదు, ఇంకా నేను ముందుకు వెళ్ళను, ఇంకా నా జీవితం ఇంతే అని అనుకుంట అనుకుంటున్న పరిస్థితుల్లోని మీరు ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, సొమ్మసిల్లవా, నీకు బలాన్ని ఇచ్చేవాడిని నేనే అని అంటున్నాడు. ఆయననే బలం ఇస్తాడంట. శక్తిహీనులుగా నిరాశతోటి నిస్పృహతోటి నిండిపోయి కింద పడిపోయిన స్థితిలో మీరు ఉన్నారేమో, శక్తి లేదేమో, నిలబడలేని శక్తి మీరు కలిగి ఉన్నారేమో, అంటే నిలబడ నిలబడడానికి కూడా మీకు శక్తి లేదేమో. దేవుడు అంటున్నాడు, మీకు బలాభివృద్ధి కలుగజేస్తానని అంటున్నాడు. ఉత్తి బలం ఇచ్చి వదిలేడంట, బలాభివృద్ధి కలుగజేస్తాడంట. చక్కని బలాన్ని మీకు దేవుడు దయచేస్తాడు. ఆయననే మీకు బలముగా నిలబడతాడు. ఆమేన్. ఈరోజు దేవుడు మనకిస్తున్న మంచి వాగ్దానం ఇది. ఆయననే మన బలము, యెహోవాయే నాకు బలము, ఆయననే నా శృంగము, నేను నమ్ముకొను నా సహాయకుడు ఆయనే. ఇది మనం అందరము నమ్ముతూ మన జీవితంలో మనము ప్రకటిద్దామండి. దేవుడే నాకు బలము, ఆయన మాత్రమే నన్ను ముందుకు నడిపించగలడు, నాకు శక్తి దయచేసేది నా దేవుడే, నాకు బలము దయచేసేది నా యేసయ్యే అని చెప్పి మనము ప్రకటిద్దాం మన జీవితాల్లోని. ఆయననే ఖచ్చితంగా బలమును దయచేస్తాడు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక త్రొట్రిల్లుదురు. ఖచ్చితంగా ఈ లోకంలోని శోధనలు ఉంటాయి, తప్పుతూ ఉంటాము, తప్పిపోతూ ఉంటాము అనేకసార్లు మార్గము తెలియక. కానీ ఈరోజు మనం గ్రహించాల్సిందేంటి? మన మార్గము, మన సత్యము, మన జీవి జీవము యేసయ్య మాత్రమే. ఆయననే మన మార్గము. ఆయన ఆయననే వెంబడిస్తూ ఆయన వైపే మనము మన పరుగును కొనసాగించాలి. ఈరోజు మనం అందరము కూడా ఒక తీర్మానము తీసుకుందాము. దేవుని వైపే, నా యేసయ్య వైపే నేను ముందుకు వెళ్తాను, నేను ఆయననే వెంబడిస్తాను. ఈ లోక మాలిన్యము నాకు వద్దు, ఈ లోకపు ఆలోచన నేను కలిగి ఉండను. ఎందుకంటే నా ఆలోచన ప్రకారము ఈ లోకాన్ని చూసుకుంటూ నేను వెళ్తే నేను శక్తిహీనులుగా, నేను బలము లేని వారిగా, సొమ్మసిల్లిన దానిగా, సొమ్మసిల్లిన వాడిగా నేను ఉంటాను. ఈరోజు నా శక్తి మీద కాదు, నా బలము మీద కాదు, ఆయన బలం మీదనే నేను ఆధారపడతాను. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మనము ఎవరి మీద నమ్మకం ఉంచాలి? యెహోవా మీదనే. సర్వ సృష్టిని సృష్టించిన ఆ సృష్టికర్త మీదనే ఈరోజు మనము మన నమ్మకాన్ని, మనము సంపూర్ణంగా నమ్మాల్సింది మన దేవుడైన మన యెహోవాని, మన సృష్టికర్త అయిన మన దేవుణ్ణి మనం ఈరోజు పూర్ణ హృదయంతో నమ్మాలండి. అప్పుడు మనము ఆశ్చర్యకార్యాలు చూస్తాము. వారు ఎలా ఉంటారంట? యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలము. ప్రతి ఉదయము కూడా మీరు యెహోవా కొరకు ఎదురు చూసిన ఎడల నూతన బలము, ప్రతి దినము ఆయన నూతన బలము మనకి దయచేస్తానే ఉంటాడు. ఆయన మనల్ని నింపుతా ఉంటాడు. అందుకే ఉంది బలాభివృద్ధి కలుగజేస్తాడంట. ప్రతి దినము మనము ఆయన మీద ఆనుకుంటా ఉండాలి. ఆయనను నమ్ముతా మన జీవితాలు ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో ఆయన మనకి బలాభివృద్ధిని కలుగజేస్తాడు. అప్పుడు ఎవ్వరు కూడా మనల్ని ముట్టడానికి అధికారం ఎవ్వరికీ లేదు మన మీద. ఈరోజు సాతానికి మనల్ని ముట్టడానికి అధికారము దేవుడు ఇవ్వలేదు. సాతానిని మీరు ఎదిరించుడి, అప్పుడు వాడు మీ దగ్గర నుండి పారిపోతాడు అని వాక్యం సెలవిస్తుంది. మనల్ని మనల్ని దేవుడు అధికారులుగా చేసి ఉన్నాడు. ఈ లోకపు శక్తుల మీద దేవుడు మనకి అధికారాన్ని దయచేసి ఉన్నాడు. మనము దాన్ని ఉపయోగించుకోకుండా మనము లొంగిపోతూ ఉంటాము. అనేక సార్లు మనము లొంగిపోతూ ఉంటాము. ఆ లోకమే గొప్ప అనుకుంటూ మనం దానికి లొంగిపోతూ ఉంటాం. కానీ మన దేవుని గొప్పతనాన్ని మనం ఎప్పుడు కూడా కనిపెట్టకుండా కూర్చుంటాం కదా. ఈ రోజు నుండి మనము ఆ విధంగా కాక మన దేవుని గొప్పతనాన్ని మనము ప్రకటిద్దాము మన జీవితాల్లోని. ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నామో అప్పుడు మనము మన దేవుని గొప్పతనాన్ని ప్రకటిద్దాము. అప్పుడు మనము సాతాన్ని ఎదిరించిన వారం అవుతాము. వాడు మన దగ్గర నుండి పారిపోతాడు. వాడు మన మనల్ని ముట్టడానికి దేవుడు వాడికి అధికారము ఇవ్వలేదు. ఇంకొకటి ఏమంటాడు దేవుడు? నిన్ను ముట్టువాడు నా కనుగ్రుడ్డిని ముట్టువానితో సమానము అని అంటాడు. అంటే మనల్ని ఎంతగా దేవుడు కాపాడుతున్నాడు, కంటి పాపలాగా దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నాడు. ఎంతగా భద్రతనిచ్చిన మన దేవుడిని మనం ఎంతైనా ఎంత స్తుతించినా కూడా, ఎంత కీర్తించినా కూడా తక్కువే. ఈరోజు ఇటు జీవితాన్ని దేవుడు మనకి దయచేశాడు. ఇంత మంచి వాగ్దానాన్ని ఆయన మనకి దయచేశాడు. కాబట్టి మనము పక్షిరాజు వలె ఉండాలి అని చెప్పి దేవుడు ఆశిస్తున్నాడు. అంటే ఎప్పుడు పైకి ఎగిరేవారుగానే ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి మనము పరిగెట్టేవారిగా సొమ్మసిల్లకుండా మన యాత్రలోని ఎల్లప్పుడూ దేవుని వైపు చూస్తూ బలాన్ని కలిగి బలాన్ని పొందుకుంటూ ప్రతిదినము మనం ముందుకు వెళ్దామండి. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీస్ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.